సో మన వీడియో వచ్చేసి ragi చపాతీ ఈజీగా హెల్తీగా ఎలా చేసుకోవాలనేది నేను చూపిస్తాను. సో ragi చపాతీకి మనం నేను ఇక్కడ ఒక ఒక గ్లాస్ ragi పిండి తీసుకుంటున్నాను. సో ఇదే గ్లాస్తో ఒక గ్లాస్ వాటర్ తీసుకోవాలన్నమాట. ఏ గ్లాస్తో అయితే పిండి తీసుకుంటున్నామో అదే గ్లాస్తో వాటర్ తీసుకోవాలి. సో నేను ఒక గ్లాస్ పిండి తీసుకుంటున్నా కాబట్టి ఒక గ్లాస్ వాటర్ తీసుకుంటున్నాను. దాంట్లో కొంచెం సాల్ట్, కొంచెం నెయ్యి, ఈ వాటర్ని బాగా బాయిల్ చేయాలి. కొంచెం బాయిల్ అయ్యేటప్పుడు మంటని సిమ్లో ఉంచుకొని మనం ragi పిండి అనేది వేస్తాం. ఇప్పుడు వాటర్ బాయిల్ అవుతున్నాయి కదా, మనం మంటని సిమ్లోకి తగ్గించేసి ఈ పిండి వేసి కలిపేసేయాలన్నమాట. మనం ఒక గ్లాస్ పిండికి ఒక గ్లాస్ వాటర్ తీసుకుంటాం కాబట్టి వాటర్ అనేది కరెక్ట్గా సరిపోతాయి. కొంచెం పిండి అంతా వాటర్లో కలిసే వరకు కలుపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఇలా కలిపేసుకున్నాక మూత పెట్టేసి కొంచెం ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పక్కన ఉంచేసేయాలి. అంటే పిండి కొంచెం చల్లగా అయితే తడుపుకోవడానికి ఈజీగా ఉంటుంది కాబట్టి. సో ఫైవ్ మినిట్స్ తర్వాత మనకు పిండి అనేది ఇలా అవుతుంది. లైట్గా వాటర్ అవసరం అయితే కొంచెం స్ప్రింకిల్ చేసుకుంటూ పిండిని బాగా మెత్తగా తడుపుకోవాలన్నమాట.
ఈ ragi పిండిని డైట్లో ఇంక్లూడ్ చేసుకోవడం వల్ల ఫస్ట్ థింగ్ ఇది మిల్లెట్ కాబట్టి గ్లూటెన్ ఫ్రీ ఉంటుంది. అండ్ సెకండ్ వచ్చేసి మనకు కాల్షియం, రాగిలో చాలా కాల్షియం ఉంటుంది, మన బోన్ స్ట్రెంత్కి కూడా బాగా హెల్ప్ అవుతుంది అన్నమాట. అండ్ థర్డ్ వచ్చేసి లైక్ ఐరన్ కూడా ఎక్కువ ఉంటుంది. సో ఈ రాగిని పెద్దవాళ్ళు చిన్నవాళ్ళని కాకుండా ఎవరైనా తీసుకోవచ్చు. So at least weekly twice or thrice ఈ ragi చపాతీని ఇంక్లూడ్ చేసుకుంటే హెల్త్కి కూడా చాలా మంచిగా ఉంటుంది. సో పిండి ఇలా ఈ కన్సిస్టెన్సీ వచ్చేలాగా తడుపుకోవాలన్నమాట. వాటర్ అసలు ఎక్కువ అవసరం ఉండదు. If in case మీకు డ్రైగా అనిపిస్తే లైట్గా వాటర్ స్ప్రింకిల్ చేసుకొని ఇలా మెత్తగా పిండిని తడిపేసుకొని ఉంచుకోండి. ఓకే, ఇక్కడ మెయిన్ టెక్నిక్ ఏంటి అంటే మనం పిండి ఎంత మెత్తగా లైక్ ఉడికినాక పిండి ఎంత మెత్తగా తడుపుకుంటే మనకు క్రాక్స్ అనేవి రాకుండా ఉంటాయి అన్నమాట. అండ్ వన్కి వన్ వాటర్ వేయడం వల్ల మనకు పిండి కూడా ఉడికినట్టుగా ఉంటుంది. లైక్ పిండి పిండి అనిపించదు లైక్ టేస్ట్ చేసినప్పుడు కూడా. సేమ్ మనం చపాతీ ఎలా అయితే ఇప్పుతామో ఈ ragi చపాతీ కూడా అంతే ఈజీగా వచ్చేస్తుంది. కొన్ని కొన్ని చిన్న టెక్నిక్స్ ఫాలో అవ్వాలంతే, దానివల్ల లైక్ చాలా మందికి చేయడానికి రాదు అని చెప్పి ఇంక్లూడ్ చేసుకోకుండా ఉంటారు. సో పెన్నం కొంచెం కాలినాక ఇప్పుడు ఈ రొట్టెని వేసేసుకుందాం. మీరు కావాలంటే లైక్ ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏమీ వేసుకోకుండా డ్రైగా కూడా కాల్చుకోవచ్చు. లేదు అంటే నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకోవచ్చు.
నేను ఇక్కడ కొంచెం నెయ్యి వేసి కాలుస్తున్నాను. మనం ragi పిండి యూస్ చేస్తున్నాం కాబట్టి ఆ కలర్ అనేది మనకు తెలియదు కాలిందా లేదా అని. సో కొంచెం చూసుకొని, లైక్ మరీ మాడిపోకుండా చూసుకొని కాల్చుకోవాలి కరెక్ట్గా. ఇది మనం అనుకున్నంత కాంప్లెక్స్గా ఏమి ఉండదు. లైక్ ragi చపాతీ సేమ్ మనం గోధుమ పిండి చపాతీ ఎలా అయితే చేసుకుంటామో ఎగ్జాక్ట్లీ అలాగే ragi చపాతీ కూడా చేసుకుంటాం అన్నమాట. ఒకటి కాల్ చేసి చూపియాను ఒకసారి. అది సో ఎంతో సింపుల్గా సాఫ్ట్గా చేసుకునే ragi చపాతీ రెడీ అయిపోయాయి. మీరు కూడా ట్రై చేసి కమెంట్స్లో చెప్పండి ఎలా వచ్చింది.